విస్తారధనమును నాకివ్వగా నీవు. అరే అదేరా, నా ముఖం చూపించేటప్పుడు చూపించురా, ఆయన చూపించురా. విస్తారధనమును నాకివ్వగా నీవు నిరుపేదవైనావుగా. విస్తారధనమును నాకివ్వగా నీవు నిరుపేదగా. పరలోక గగనాన భువనాల నేలేటి తారాజువు నీవేగా. పరలోక గగనాన భువనాల నేలేటి తారాజువు నీవేగా. రారాజు నీవేగా, రారాజు నీవేగా. ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను. ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను. నా కొరకు చేసిన త్యాగానికి, నా కొరకు చిందిన రక్తానికి, నా కొరకు
చేసిన త్యాగానికి, నా కొరకు చిందిన
రక్తానికి ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను. లార్డ్, నన్ను ప్రేమించిన నా ప్రభువా, నా కోసం రక్తము కార్చిన నా యేసయ్యా, నేను నిన్ను ప్రేమించుట, నిన్నే హత్తుకొనుట, నీ మీద ఆధారపడుట న్యాయం నా ప్రభువా. నా పాపముల కొరకు, నా శాపముల కొరకు బలి అయిన నా యేసయ్యా, నా పాపముల కొరకు, నా శాపముల కొరకు బలి అయిన నా యేసయ్యా, ఇలలోన విలువైన ఘనమైన నీ ప్రేమ ప్రకటింతును నేనయ్యా. ఇలలోన విలువైన ఘనమైన నీ ప్రేమ ప్రకటింతును నేనయ్యా, ప్రకటింతును నేనయ్యా, ప్రకటించేదా యేసయ్యా. ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను, ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య
నిరుపేదను,
నిరుపేదను. నిరుపేదను, నిరుపేదను. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా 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 నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా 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 నా యేసయ్యా. ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య
నిరుపేదను,
నిరుపేదను. నిరుపేదను. ఆ ఆ ఆ ఆ ఆ.
మన ప్రేమంతా ఆయన మీదే ఉండాలి. ఎందుకంటే ఆయన తన ప్రాణమంతా మన మీద పెట్టుకున్నాడు కనుక. ఆదరిస్తారని, ఆదుకుంటారని, సాయపడతారని, మేలు చేస్తారని ఏ ఒక్కరి మీద కూడా నువ్వు ఆధారపడద్దు, ఆనుకోవద్దు. అది సొంత వాళ్ళైనా బయట వాళ్ళైనా ఘోరంగా మోసపోతావు. దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. నీకు ఎప్పటికి కావాల్సిన సాయం అప్పుడు ఆయన చేసుకుంటాడు. నమ్మకమైనటువంటి సహాయకులు నా తండ్రి నీకు ఏర్పాటు చేస్తాడు. నలువైపుల నుంచి నీకు కృప చూపుతాడు. హల్లెలూయా. ఎటు కనెక్ట్ చేసుకుందాం మనసుని? అల్పకాలం ఉండేటువంటి అనుబంధాల వైపా, శాశ్వత కాలం ఉండే జీవం గల దేవుని వైపా? ఫ్రెండ్లైనా, ఏ పరిస్థితులైనా, ఏ పరిస్థితులైనా, ఈరోజు ఎంత గందరగోళం, తారుమారు, గలిబిలి పరిస్థితుల్లో ఉన్న మారతాయి అవి, మారతాయి, మారతాయి, మారతాయి. నన్ను బట్టు నిన్ను బట్టు చెప్పట్ల, నా దేవుని బట్టి ఈ మాట చెప్తున్నా, నా దేవుని బట్టి ఈ మాట చెప్తున్నా, నా దేవుని బట్టి అవి మారతాయి. అవి నీకు అనుకూలంగానే మారతాయి, నీకు ఆశీర్వాదకరంగానే మారతాయి, నీకు దీవెనకరంగానే మారతాయి, నీకు రక్షణకరంగానే మారతాయి, నీ కుటుంబానికి శుభప్రదంగా మారతాయి, మారి తీరతాయి యేసు నామములో. హల్లెలూయా. ఒక్క మాట చెప్తా లాస్ట్. 2024లో చాలా మంది కన్ను మూస్తే 2025 కూడా నీకు ఎందుకు ఇచ్చాడో తెలుసా? తన బలీయమైన కార్యాలను నువ్వు ఇంకా చూడాల్సినవి ఉన్నాయి, చూపించడానికే నిన్ను ఉంచాడు, చూపించడానికే నిన్ను ఉంచాడు, చూపిస్తాడు. ఇన్నాళ్ళు చేసిన ప్రార్థనలు చాలా ఉన్నాయి, నువ్వు చేసిన ప్రార్థనలు, ఆ ప్రార్థనలకు జవాబులు ఇవ్వాలి కదా, మరి అవి నువ్వు చూడాలి కదా, నువ్వు అనుభవించాలి కదా. అందుకే మరో సంవత్సరం పొడిగించాడు. దీని వెనుకున్న ఆంతర్యం ఏంటో తెలుసా? చాలా కారణాలు ఉన్నాయి, అందులో ఒక కారణం ఈసారి ఎప్పుడన్నా చెబుతా నిన్ను మళ్ళీ నూతన సంవత్సరంలోకి ఎందుకు నడిపించాడో చాలా కారణాలు ఉన్నాయి. అందులో ఒకటి, నీ ప్రార్థనలకు, ఇన్నాళ్ళ నీ ప్రార్థనలకు ఇది మొదలు జవాబులు చూపించడానికి నీకు ఒక ఇయర్ని పొడిగించాడు ఆయన. నాకు ఒక ఇయర్ని పొడిగించాడు, సంవత్సరాన్ని పొడిగించాడు. ఇదే నమ్మాలి, ఇదే నమ్మాలి. నిన్ను నన్ను పరిపూర్ణం చేయటానికి, సంపూర్ణ స్థితిలో నడిపించడానికి, మన ప్రార్థనలకు జవాబులు ఎలాగ ఇచ్చాడో మనకి చూపించడానికి మనల్ని బ్రతకనిచ్చాడు. నమ్ముదాం, నమ్ముదాం, దేవునికి మహిమ చెల్లించుదాం, దేవుని ప్రేమిద్దాం, దేవుని హత్తుకుందాం, దేవుని మీద ఆనుకుందాం, దేవుని మీద ఆధారపడదాం.
నిరాశలో నుంచి బయటకు వద్దాం, భయం గుప్పెట్లోంచి బయటకు వద్దాం, కలవరంలోంచి బయటకు వద్దాం. శోధకుడికి రిటర్న్ గిఫ్ట్ ఇద్దాం దేవుని కార్యాలు చేసి. హల్లెలూయా. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. తండ్రి, నీవు నాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రం. మాట్లాడితే చెప్పు, నిజంగా దేవుడు నీతో మాట్లాడితే, నిజంగా దేవుడు నిన్ను దర్శిస్తే, నిజంగా దేవుడు నిన్ను హెచ్చరిస్తే, ప్రోత్సహిస్తే, ఆయన నీతో మాట్లాడితే దేవుని కృతజ్ఞతలు చెప్పు, దేవునికి స్తోత్రాలు చెప్పు, దేవునికి స్తుతులు చెప్పు.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఏ విషయాల్లో నిన్ను దర్శించాడో, ఏ విషయాలు నిన్ను ధైర్యపరిచాడో, ఏ విషయాల్లో నిన్ను ప్రోత్సహించాడో, ఏ విషయాల్లో నీతో మాట్లాడాడో దేవునికి స్తోత్రాలు చెప్పు.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా.
స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం.
చెప్పాలి, స్తోత్రాలు చెప్పాలి, మాట్లాడాలి.
స్తోత్రం, స్తోత్రం,
నా తండ్రి, నీ చేతికి అప్పగిస్తున్నా నా బ్రతుకుని, నా సమస్యల్ని, నా వేదనలని, నేను ఎదుర్కొన్న గాయాలని నీ చేతికి అప్పగిస్తున్నా. నీవే న్యాయ తీర్పరివి, నీవే న్యాయ తీర్పరివి.
స్తోత్రమయ్యా.
నేను నీ చేతికి అప్పగిస్తున్నా, నీ పాదాల దగ్గరే పెడుతున్నా. నా పరిస్థితులన్నీ, నేను ఎదుర్కొన్న శోధనలన్నీ, వేదనలన్నీ, బాధలన్నీ, ఇబ్బందులన్నీ ఇదిగో నీ కాళ్ళ దగ్గరికే తెస్తున్నా. నాకు నిబ్బరాన్ని కలిగించు, నా గాయములు కట్టు, నా గాయములు కట్టు.
కట్టు తండ్రి,
నేను తిప్పుకోవడానికి శక్తినివ్వు, బలం పొందడానికి శక్తినివ్వు, ఆదరించబడడానికి శక్తినివ్వు, తిరిగి నీ ఘనమైన కార్యాలకు పూనుకోవడానికి నాకు బలమివ్వు, ప్రేరణనివ్వు, అభిషేకమివ్వు, ఆత్మనివ్వు.
స్తోత్రం.
వ్యతిరేక ఆలోచనలు దరి చేరకుండా వాటిని గద్దించు. అవి నా దరి చేరకుండా వాటిని గద్దించు.
స్తోత్రం.
రోగములను స్వస్థపరచువాడా, గాయములను కట్టువాడా, హృదయములను నిమ్మళపరచువాడా, నెమ్మదితో ఉండమని మమ్మల్ని ప్రేమించి మాట్లాడుతున్నవాడా, ఊరకయే నిలిచుండి నా కార్యమును చూడుడి అని సెలవిస్తున్నవాడా, నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ, కృతజ్ఞతా వందనాలు చెల్లిస్తూ యేసు ప్రశస్త నామములో మా ముందున్న ఘన కార్యమంతా కూడా విజయవంతంగా చేసి శత్రువును సిగ్గుపరిచేటట్టు మమ్మల్ని బలపరచమని యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
స్తోత్రం. ఆమేన్.
ఎంతమంది హ్యాపీగా ఉన్నారు? నిరాశలో ఉన్నారా? బయటకు వచ్చారా? దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఫైనల్గా ఏం చెప్తున్నాడు? కలవరంలో ఉండొద్దు, నెమ్మదిగా ఉండు, నీ ప్రాణాన్ని చెప్పు, నీ హృదయానికి చెప్పు, నా మీద ఆనుకోమని చెప్పు అని ఆయన. ఎందుకంటే నువ్వు కలవరంలో ఉండి, నువ్వు ఆవేదనలో ఉండి, నువ్వు నెమ్మది లేకుండా ఉంటే ఆయన ప్రశాంతంగా ఉండడు. ఇప్పుడు అది వచ్చిన గొడవ. లేకపోతే నువ్వు ఏడితే ఆయనకే.
ఇప్పుడు నువ్వు ఏడిస్తే నాకేమ్మా, నువ్వు ఏడిస్తే నీ పక్కన ఉన్నావుకే, అవునా? పక్కన వాళ్ళ ముఖాలు చూడండి, ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకోండి. పెళ్లి చూపులు కదా, ఆడవాళ్ళ ముఖాలు ఆడవాళ్ళు చూడటానికి చూడండి. చూడు పక్కన వాళ్ళ ముఖం చూడు. నువ్వు ఇప్పటిదాకా ఏడుసి ఉండొచ్చు, నీ పక్కన ఆయన నవ్వుతున్నాడు. ఇప్పుడు నువ్వు ఏడిస్తే నీ పక్కన వాళ్ళకి ఏమమ్మా, నువ్వు ఏడిస్తే నీ పక్కన వాళ్ళకి ఏమయ్యా? కానీ నువ్వు ఏడిస్తే నీకు నీ పక్కన వాళ్ళకి లేదా నీ వాళ్ళకి ఏమన్నా అనిపించకపోవచ్చు. కానీ నువ్వు ఏడిస్తే ఆయన బాధపడతాడు. అది వచ్చిన గొడవ. నువ్వు ఏడిస్తే ఆయన చూస్తా ఊరుకోలేడు, నువ్వు కన్నీరు గారిస్తే ఆయన ఓర్చుకోలేడు. ఎందుకంటే ఆయనకి నీకున్న అనుబంధం అలాంటిది. అది నువ్వు భయం గుప్పెట్లో, కలవరంలో, ఆ ఆవేదనలో నువ్వు అలాగ బతికి ఏడుస్తూ ఉంటే ఆయన చూస్తా హ్యాపీగా ఉండే దేవుడు కాదు. అందుకే ఇన్నిసార్లు ఇన్ని రకాలుగా నీకు చెప్పి ధైర్యపరుస్తున్నాడు. నువ్వు అంటావు మళ్ళీ ఇంకొకటి నిరాశ, ప్రభు మరి ఏది నీ కార్యం ఏదని నువ్వు అడుగుతావు. ఆయన అంటాడు, నా సమయం రావాలి కదా, నాకు కొంచెం టైం ఇవ్వు, నా సమయం రావాలి కదా, అప్పుడు మెరుపు మెరిసినట్టు నా కార్యం నీకు చూపిస్తాను, కొంచెం జస్ట్ టైం ఇవ్వు నాకు, నాకు టైం. మెకానిక్ దగ్గరికి బండి తీసుకెళ్తే వాడు వెంటనే చేయబెట్టి బాధ అంటాడా? మొత్తం చూస్తాడు దేని ఏం చేయాలో. సార్ వారం రోజులు పట్టిద్ది అంటాడు. అప్పచెప్పి రావటమే. 3 రోజులు పట్టిద్ది అంటాడు, అప్పచెప్పి రావటమే. సార్ 2 రోజులు పట్టిద్ది సార్, 2 రోజులు మొత్తం క్లీన్ చేసి ఇస్తానంటాడు. కొద్దిగా టైం ఇవ్వాలిగా. భలే పని, నేను వెంటనే ఇస్తామని వచ్చానే, వెంటనే అంటే అంటాడు, వెంటనే అంటే గంటలో అంటాడు. ఏం సార్ గంటలో అన్ని రిపేర్లు పెట్టుకొని కనీసం 3 రోజులు పైన పట్టింది సార్, చచ్చినట్టు ఇచ్చి రావాలి. మెకానిక్ రిపేర్ చేయడానికి కొంచెం టైం ఇవ్వాలి కదా. అట్లాగే దేవుడు చేయాల్సిన రిపేర్లు కొన్ని ఉంటాయి. ఆయన రిపేర్లు చేసిందా కొంచెం టైం ఇవ్వాలి కదా దేవుడికి. ఆయన కార్యాలు జరిగిందా కొంచెం టైం ఇవ్వాలి కదా. దడపడితే ఎట్ట? తపన ఉంటుంది, తపన ఉంటుంది. ఆ తపన తీయటానికి ఒక టైం ఉంటుంది. ఎంతమందికి అర్థమైంది? ఇక చాలు. కాబట్టి అప్పటిదాకా కొంచెం నిదానించు, వెయిట్ చేయి, నిమ్మలపడు, నిమ్మలపడు, నన్ను నమ్ము, ప్రశాంతంగా ఉండంట. ధైర్యం తెచ్చుకుందాం, దేవుని కోసం నిలబడదాం. ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే కూటం అయిన తర్వాత అటు మీటింగ్ గ్రౌండ్లోకి వెళ్ళి ఏదైనా చూసే పరిచర్య చేసేది ఉంటే చూపు చూడండి. లేదులే మాకు పనులు ఉన్నాయంటే సర్దుకొని చేయగలిగింది ఏం లేదు. లేదన్నా మా టైం పోనీయకూడదు, మేము దేవుని పనిలో బిజీ అవుతాం, మేము దేవుని పని చేసి వెళ్తామంటే పోయేటప్పుడు హెల్మెట్లు పెట్టుకుని జాగ్రత్తగా పోండి, వచ్చేటప్పుడు జాగ్రత్తగా రండి. ఓకేనా? చేతుల్లో నూనె తెచ్చిన వాళ్ళు ప్రభా, బిడ్డల విశ్వాసంతో తెచ్చిన ఆ నూనె నీ శక్తితో నింపు. రోగులైన వారికి అది వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు. అయోగ్య దాసుడును అల్పుడును, నీ రక్తాన్ని ఆశ్రయిస్తున్నాను, నన్ను క్షమించి నీ రక్తంతో కడిగి నన్ను కరుణించి నా ప్రార్థన గైకొని ఆ బిడ్డలు అది వినియోగించి ప్రార్థిస్తుండగా అద్భుతాలు చేయి, ఆశ్చర్యాలు చేయి. ఇక్కడున్న వాళ్ళలో ఎవరు ఏ సమస్య, రోగం, బాధ, ఇరుగు, ఇబ్బంది, కలత, కన్నీళ్లలో ఉన్నారో అవన్నీ కూడా నజరేయుడైన యేసు నామములో కొట్టివేయబడునుగాక. స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, విడుదల కలుగునుగాక, ఆరోగ్యము కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, భయము తొలగునుగాక, విశ్వాసమును బట్టి ధైర్యము కలుగునుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
కనికరించి మా బిడ్డలను ఆదరించి ప్రతి అప్పుల బాధ నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, గర్భఫల విషయంలో నా ప్రభా కలతల నుంచి, సంతాన లేమి నుంచి ప్రతి సమస్యను పరిష్కరించి అద్భుతాలు జరిగించండి. మీ బిడ్డల జీవితాల్లో జరిగిస్తున్నందుకు మీకు వందనాలు. జరిగిస్తున్నారని మేము నమ్మి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభా. స్తోత్రం, స్తోత్రము, స్తోత్రము. జరిగించినందుకు, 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 కలవరాలు తొలగించినందుకు, సమాధానం ఇచ్చినందుకు, సమస్యలను పరిష్కరించినందుకు, ఆదరించినందుకు, అద్భుతాలు చేస్తున్నందుకు, కృప చూపుతున్నందుకు నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం.
సైతానుగాడికి మా చేత రిటర్న్ గిఫ్ట్ తీవ్రంగా ఇప్పిస్తున్నందుకు, మమ్మల్ని శోధించినందుకు గాను, మమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు గాను వాడికి రిటర్న్ గిఫ్ట్ మా ద్వారా తీవ్రంగా ఇప్పిస్తున్నందుకు నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం.
కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, పసిబిడ్డలతో సహా దీవించమని యేసునామములో అప్పుల బాధలు కొట్టివేయబడాలి.
ఆమేన్.
విడుదల, విడుదల, విడుదల ప్రకటిస్తున్నా. యేసునామములో పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంత.